Friends, welcome to మన ఛానల్. మా ఛానల్ నుంచి వీడియోలు చూడాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు అది ఎంకరేజ్మెంట్ అవుతుంది. మీకోసం ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈత పండ్లు గెలలు చూపెడతాం ఫ్రెండ్స్. ఈత పండ్లు గెలలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి పండక ముందు ఎర్రగుంటాయి, పండితే ఫ్రెండ్స్, ఈ గెలలను మా తాత నానమ్మ అడవిలో నుంచి కోసుకొచ్చారు ఫ్రెండ్స్. ఇవి నీళ్ళల్లో వేస్తే తెల్లారిపాటుకు మొత్తం పండుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గెల కనపడుతుందా ఫ్రెండ్స్? పడుతుందా ఫ్రెండ్స్? చాలా అందంగా ఉన్నాయి కదండి ఫ్రెండ్స్ కాయలు. ఒక్క గెలకి లెక్కలేనన్ని కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఉన్నారా ఫ్రెండ్స్, మీకు ఎన్ని కాయలు కనపడుతున్నాయో? ఈత పండ్ల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిని ఇప్పుడు మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పండిన ఈత పండ్లు. ఫ్రెండ్స్, ఇవి చిట్టి ఈత పండ్లు అంటారు ఫ్రెండ్స్. పండిన పండ్లు ఎంత నల్లగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. వేసవకాలంలో దొరికే ఈత పండ్లు ఫ్రెండ్స్. ఇవి దొరికితే అందరూ తినండి ఫ్రెండ్స్. ఇవి చిన్న ఈత పండ్లు ఫ్రెండ్స్. ఇంకా పెద్ద ఈత పండ్లు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అవి బ్రౌన్ కలర్లో ఉంటాయి. కానీ నాకు చిన్న ఈత పండ్లు దొరికినాయి. ఇప్పుడు మీకు వీటి గురించి పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. ఈ ఈత పండ్లు ఎంతో తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పండ్లు తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్. వీటి వల్ల ఉపయోగాలు ఇప్పుడు చెప్తున్నా ఫ్రెండ్స్. పిల్లలు ఎదుగుదలకు బాగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఈ ఈత పండ్లు కాల్షియం బాగా ఉంటుంది ఫ్రెండ్స్. కాల్షియం ఉండటం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి ఫ్రెండ్స్. మెదడు చురుగ్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈత పండ్లో ఉన్న గ్లూకోజ్ తక్షణమే శక్తిని పెంచుతుంది ఫ్రెండ్స్. ఈ పండ్లు తినటం వల్ల అలసట ఉండదు ఫ్రెండ్స్, మలబద్ధకం ఉండదు ఫ్రెండ్స్, జీర్ణశక్తి పెరుగుతుంది ఫ్రెండ్స్. ఈత పండ్లు ఐరన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. దీనివల్ల రక్తం బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్. వీటిలో minerals, carbohydrates, vitamin B, ప్రోటీన్స్ బాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ఎన్నో పోషక విలువలు ఉన్నాయి కాబట్టి అందరూ ఈ పండ్లను తప్పకుండా తినండి ఫ్రెండ్స్. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. చూడటానికి చిన్నగా ఉన్నాయి కదా, కానీ ఉపయోగాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. గుండె జబ్బులను రానివ్వదు ఫ్రెండ్స్. నరాల బలహీనతను తగ్గిస్తుంది. ఈ ఈత పండ్లు తినటం వల్ల కిడ్నీలోని రాళ్లను కరిగిస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో? తింటారా కదా ఫ్రెండ్స్? అందరు తింటారు కదా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈతగల్లు ఫ్రెండ్స్, బాగున్నాయి కదండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదండి ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్ పండ్లు. ఇదిగోండి ఫ్రెండ్స్ పండ్లు. ఫ్రెండ్స్, పిల్లలు ఎదగడానికి ఉపయోగపడుతుంది. ఈ పండ్లల్లో కాల్షియం బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఐరన్ వల్ల రక్తం పెరుగుతుంది ఫ్రెండ్స్. ఈ పండ్లల్లో ఐరన్ ఉంటుంది ఫ్రెండ్స్, వల్ల రక్తం పెరుగుతుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఈ దొరికితే మర్చిపోకుండా తినండి ఫ్రెండ్స్. Friends, bye friends.